హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. ఇవాళ వీడియో వచ్చి త్వరగా బరువు తగ్గాలన్నా, జుట్టు బాగా పెరగాలన్నా, చర్మాన్ని కాంతివంతంగా ఉంచుకోవాలన్నా ఈ ఒక్క లడ్డూ చాలండి. మోకాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, నడువు నొప్పులు రావు. రోజుకు ఒక లడ్డూ తీసుకున్నామంటే ఐరన్ టాబ్లెట్స్తో, కాల్షియం టాబ్లెట్స్తో అవసరమే ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఒక్క లడ్డూ చాలండి, సర్వరోగ నివారణి అని చెప్పొచ్చు. ఈ లడ్డూకి కావాల్సిన పదార్థాలు: బెల్లం, అవిసె గింజలు, రాగి పిండి, వేరుశనగ గుళ్ళు, నువ్వులు, యాలుక్కాయలు. ఇంతేనండి ఈ లడ్డూకి కావాల్సింది. నేను ముందుగా నేను ఒక కడాయి తీసుకుంటున్నాను, వెడల్పాటి కడాయి తీసుకుంటున్నానండి. మనం వేపుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, అందుకని వెడల్పాటి కడాయి తీసుకుంటున్నాను. ముందుగా అవిసె గింజలు వేసుకుని వేపుకుంటానండి. వేసుకుంటే ముందు ఒక మాట, ఒక్కోసారి అవిసె గింజల్లో రాళ్ళు పుల్లలు వస్తూ ఉంటాయి. క్లీన్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అండి, అందుకని చెప్పేసి నేను రెండు గిన్నెలు పెట్టుకున్నాను. నువ్వులు కూడా పక్కన వేపేసుకుంటున్నాను, త్వరగా అవుతుంది. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, సిమ్లో పెట్టుకుని వేపుకుంటేనే బాగుంటుంది. బాగా వేగాలండి, గోల్డెన్ ఇష్గా రావాలి. అవిసె గింజలు వేపేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. ఎలా చెప్పాలంటే మినుములు వేపేటప్పుడు మనం సున్నుండలకి మినుము వేపుకుంటాం కదా, అప్పుడు వేపేటప్పుడు ఎంత మంచి సువాసన వస్తుందో సేమ్ అలాగే వస్తుందండి అవిసె గింజలు వేపేటప్పుడు కూడా. ఇది బాగా వేగడం మూలాన మనం లడ్డు తినేటప్పుడు నోటికి చుట్టుకుపోకుండా ఉంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ కింద ఒక లడ్డు ఇచ్చామంటే చక్కగా తింటారు. కొంతమంది పిల్లలు రాగి జావ తాగటానికి మారం చేస్తారండి. అలాంటి వాళ్ళకి ఇలా రాగి పిండితో లడ్డు చేసి ఇచ్చామంటే వద్దనకుండా తింటారు. రోజుకొక లడ్డు తింటే చాలా మంచిదండి. వేగిపోయినాయండి, వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మిగిలిన వేరుశనగ గుళ్ళు, రాగిపిండి వేసుకొని వేపేసుకుందాము. ఇవి కూడా దోరగా వేపుకుందామండి. పిల్లల మెదడు చురుకుదనానికి ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అవిసె గింజల లడ్డు ఆరోగ్యానికే కాదండి, జుట్టుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంతమందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఈ రోజుకు ఒక లడ్డు తిన్నారంటే జుట్టు ఊడటం ఆగుతుందండి. ఇంకా వేగినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ వేసేసుకుందాము. విడివిడిగానే వేసుకుందామండి, లేదంటే సరిగ్గా నలగదు. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, కొద్దిగా బరకగా ఉంటేనే లడ్డు బాగుంటుంది. మరీ మెత్తగా ఉందంటే లడ్డు తింటుంటే నోటికి చుట్టుకుపోతూ ఉంటుంది. అందుకని నేను బరకగా, మరీ బరకగా కాదు, అలా అని చెప్పేసి మరీ మెత్తగా కాదు, అటు ఇటు కాకుండా పట్టుకున్నానండి. నువ్వులు మరీ మెత్తగా వేయొద్దండి, కొద్దిగా కచ్చాబిచ్చా వేసుకుంటేనే బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు కూడా మిక్సీ వేసేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు మాత్రం మెత్తగా వేసుకుంటున్నాను. నేను బెల్లం తురుముకొని వేసుకుంటున్నానండి. ఒకవేళ బెల్లంలో నలకలేమన్నా ఉన్నాయి అనుకుంటే పాకం పట్టుకొని వడకొట్టుకొని వేసుకోవచ్చు.
నాకు బెల్లంలో నలకలేమి లేవండి, నేను తురుముకొని వేసేసుకుంటున్నాను. ఇదంతా చేత్తో కలుపుకుంటేనే బాగుంటుందండి, గరిటతో కంటే చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. లడ్డు చేయటం కోసం సపరేట్గా పాలేం పోయినవసరం లేదండి, బెల్లంలో ఉన్న తడితోనే మనకు లడ్డు పిసకటం వస్తుంది. నెయ్యి అనేది మీ చాయిస్ అండి, నెయ్యి ఉంటే వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఒక గరిట నెయ్యి వేసుకుంటున్నానండి. పిల్లలు పెద్దలు కంపల్సరిగా రోజుకోటి తినాల్సిన లడ్డు అండి. ఇప్పుడు నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకొని లడ్డు చేసేసుకుందాము. ఈ లడ్డు రోజుకొకటి తిన్నామంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.